Hello, hi, welcome all the competitive warriors and would be this is your Kiran Kodumuru. Yes, మరి రోజువారీ కూలీలా కష్టపడతావా, లేదంటే ఇప్పుడే కింగ్లా బతికేసి జీవితాంతం మొత్తం కూడా రోజువారీ కూలీలా కష్టపడతావా? అది నీ చేతుల్లో ఉన్నటువంటి విషయం. సో ఇప్పుడు రోజువారీ కూలీలా కష్టపడితే ఈ అతి తక్కువ రోజులండి, చాలా తక్కువ రోజులు. సో 6 నెలల లేదంటే 1 year, అంతకుమించి ఎక్కువ కష్టపడ. సో అతి ముఖ్యమైనటువంటి రోజులు మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఒక రోజు కూలీలా ఇప్పుడు కష్టపడ్డామంటే తర్వాత లైఫ్ మొత్తం కూడా కింగ్లా బ్రతికేయచ్చు. లేదు ఇప్పుడు నా ఎంజాయ్మెంట్కే ప్రాధాన్యతనిస్తానంటే లైఫ్ టైం మొత్తం కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా రోజు రోజు రాజీ పడుతూ బ్రతకాల్సి ఉంటుంది, గమనించండి. సో ఒక రోజువారీ కూలీ మార్నింగ్ డే స్టార్ట్ అయిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు చాలా అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు. సో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కష్టపడుతూ కష్టపడుతూ పడుకుంటాడు చివరికి. ఇప్పుడు మన ప్రిపరేషన్లో కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. అది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఎన్నో యాంగిల్స్ నుండి ప్రిపేర్డ్గా ఉండాలి మనం. సో రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు ఇక్కడ కనపడుతున్నారు ఆల్రెడీ DSCలో జాబ్ సాధించి ప్రజెంట్ వాళ్ళ లైఫ్ని కింగ్లా ఎంజాయ్ చేస్తున్నారు, ఒక క్వీన్లా ఎంజాయ్ చేస్తున్నారు. సో మరి వాళ్ళు ఈజీగా ఒక రోజులో ఒక నైట్లో సంపాదించిందా ఇది జాబ్ అంటే కొన్ని సంవత్సరాల తరబడి చాలా అంటే చాలా కష్టాలు పడ్డారు. ఎన్ని రకాల కష్టాలు, ఎంతమంది ఎన్ని యాంగిల్స్లో కష్టపడ్డారనేది నేను పర్సనల్గా ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో అంత కష్టపడి ఈరోజు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారండి వాళ్ళు. మీరు కూడా వాళ్ళలా ఎంజాయ్ చేయాలంటే, లేదు నేను జీవితంలో రాజీ పడి బ్రతుకుతూ ఉండలేనంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఈ కొన్ని రోజులు అన్నింటినీ త్యాగం చేసేయండి, అన్నింటినీ పక్కకు పెట్టేసి కూలీలా కష్టపడండి, కూలీలా కష్టపడండి. మీకు ప్రపంచంతో సంబంధం లేదు, మొబైల్తో సంబంధం లేదు, ఒక వ్యక్తితో సంబంధం లేదు. మీకు మీరే స్వార్థంగా గడిపేసేయండి.
సో మనం అంటూ ఉంటాం కదా, నాకు కూడా టైం వస్తుంది, నేనేంటో ప్రూవ్ చేస్తాను. ఎస్, వచ్చింది ఆ టైం ఇదే, very very precious time. So ప్రతి ఒక్క మనిషి కూడా లైఫ్లో కొంత టైం దొరుకుతూ ఉంటుంది. ఆ టైం ఇదే అండి, ఆ టైం ఇదే. ఈ టైంలో కష్టపడితే నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ లైఫ్ని మీరు చూస్తారు. సో లేదు ఇలాంటి టైం వస్తూ ఉంది పోతూ ఉంది వస్తూ పోతూ ఉందంటే మళ్ళీ పాత లైఫ్, పాత లైఫ్, పాత లైఫ్ అంటే ఆల్రెడీ మీరు ఎన్నో కష్టాలు పడి ఉంటారు. కష్టాలు పడి నేను ఈ కష్టాల నుండి బంధ విముక్తుల్ని కావాలి, ఒక జాబ్ కొట్టాలి, ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలనే ఇంటెన్షన్ తోటి ఈ ఫీల్డ్లోకి అడుగు పెట్టుంటారు, కాంపిటేటివ్ ఫీల్డ్లో. ఈ డేస్ కూడా యూటిలైజ్ చేసుకోలేదు మీరు. సో మీరు పాత లైఫ్ని మళ్ళీ ఇన్వైట్ చేయాల్సి వస్తుంది. మీరు గతంలో ఎన్నైతే కష్టాలు పడి ఉంటారో ఆ కష్టాలు తిరిగి మళ్ళీ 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 పడాల్సి వస్తుంది. ఎప్పటి వరకు అంటే మనం చివరి శ్వాస వదిలిపెట్టేంత వరకు తిరిగి మళ్ళీ ఆ కష్టాలన్నీ పడుతూ రోజు రోజు రాజీ రాజీ పడుతూ బ్రతకాల్సి ఉంటుంది, గమనించండి. సో ఏమంటున్నాను అందుకనే ఈ రోజులు, ఈ కొన్ని రోజులే అంటున్నాను నేను, లైఫ్ టైం మొత్తం కష్టపడనట్లేదు, ఈ కొన్ని రోజులే కష్టపడండి. మీకేవైతే యావిగేషన్స్ ఉన్నాయో అన్నీ పక్కకు పెట్టేసేయండి, పక్కకు నెట్టేసేయండి. కేవలం మీరేంటి, మీ లైఫ్ ఏంటి, ఒక్కసారి ఫ్యూచర్ని ఊహించుకోండి. చాలా స్వార్థంగా మీకోసం మాత్రమే యూటిలైజ్ చేసుకోండి ఈ టైంని. సో అంటూ ఉంటాం కదా, సో నాకు టైం వచ్చినప్పుడు నేనేంటో చూపిస్తా, నాకు టైం వస్తే నేను చూస్తా. ఎస్, టైం వచ్చింది, నువ్వేంటో చూపించు ప్రపంచానికి. లైఫ్ ఒక్కటే గుర్తుపెట్టుకో, లైఫ్ ఒక్కటే. జీవితాంతం మొత్తం కూడా కష్టపడి బ్రతుకుతావా, కొన్ని రోజులు కష్టపడి సుఖపడతావా అనేది నీ చేతుల్లో మాత్రమే ఉంది. దాన్ని ఎవ్వరు ఏమీ చేయడానికి రాదు, ఎవ్వరు ఏమి చేయడానికి రాదు. నువ్వు ప్రాపర్గా టైంని యూటిలైజ్ చేసుకుంటున్నావా, నువ్వు ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్నావా అనేది నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. సో లేదు నేను కూడా కొన్ని జీవులైనా పుట్టాను చచ్చిపోతానంటే వేస్ట్. మనం ఏంటో ప్రపంచాన్ని చూపెట్టే టైం వచ్చింది. ఈ టైంలో ప్రాపర్గా ప్రిపేర్ కండి. ఈ టైంలో ప్రాపర్గా ప్రిపేర్ అయితే నువ్వేంటో, నిన్ను ఎవరైతే మాటలు అంటున్నారో నువ్వేంటో వాళ్ళకి చూపించడానికి టైం వచ్చింది. సో కాబట్టి ఈ కొన్ని రోజులు మీకోసం మీరు కష్టపడండి. సో పెళ్ళిళ్ళు, ఫ్రెండ్స్, ఎవ్రీథింగ్, బర్త్డే పార్టీస్ అవి ఇవి అన్నీ వదిలిపెట్టేసేయండి. కేవలం మీ ప్రిపరేషన్ అంటే మీరేంటి, మీ ప్రపంచం ఏంటి, అక్కడి వరకే బాండ్ అయిపోయి ఉండండి. సో తర్వాత మీరు అసలు ప్రపంచంలోకి అడుగు పెడతారు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆస్పిరెంట్స్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కొన్ని రోజులు కష్టపడండి. ఎంత విపరీతంగా కష్టపడతారంటే ఇంకా నేను చచ్చిపోతున్నాను అంటే కూడా కష్టపడాలి. ఆ రేంజ్లో కష్టపడితేనే మనకు జాబ్ వస్తుంది, గమనించండి.
సో అన్నిటినీ త్యాగం చేసేయండి. కొన్ని రోజులే అన్నిటిని త్యాగం చేస్తే మీకు ముందు చాలా బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లైఫ్ ఉంటుంది. లేదు నాకు కొన్ని నావిగేషన్స్ నేను వదిలిపెట్టుకోలేను, నేను మ్యూజిక్ వింటాను, నేను సినిమా చూస్తాను, నేను ఫ్రెండ్స్తో గడుపుతాను అంటే ఇంకా లైఫ్ మొత్తం కూడా కష్టపడాల్సి ఉంటుంది. సో అలా గతంలో ఎన్నో రోజులు అయిపోయి ఉంటాయి మనకి. ఇలాంటి రోజులు చాలా మనం త్యాగం చేస్తుంటాం. సో దేనికో వేస్ట్ చేస్తుంటాం, ఎన్నో నెలలు వేస్ట్ చేస్తుంటాం, ఎన్నో సంవత్సరాలు వేస్ట్ చేస్తుంటాం. కానీ మీ ముందున్నటువంటి మాత్రం చాలా ప్రీషియస్ డేస్ గుర్తుపెట్టుకోండి. సో ఇంట్లో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసుకున్న, మీ ఇంట్లో ఎవరైనా చాలా సీరియస్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, మీ సపోర్ట్ 100% అందించండి. సో ఆల్రెడీ ఇక్కడ జాబ్ కొట్టిన వాళ్ళు కొంతమంది భార్యలకి హస్బెండ్లు ఎంత అసలు సపోర్ట్ చేస్తున్నారంటే అసలు చాలా చాలా అసలు ఎంత అంటే వాళ్ళ ప్రిపరేషన్ కంటే వీళ్ళే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. సో వీళ్ళు ఎంత సపోర్టివ్గా ఉన్నారంటే సో అంత సపోర్టివ్గా ఉన్నారు. సో అలా మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. వాళ్ళేంటో ప్రూఫ్ చేసుకుంటానికి ఒక్క అవకాశం ఇవ్వండి వాళ్ళకి ఒక్క అవకాశం ఇవ్వండి, వాళ్ళేంటో ప్రూఫ్ చేస్తారు, ఈ ప్రపంచానికి వాళ్ళేంటో నిరూపించి చూపిస్తారు. సో ఆస్పిరెంట్స్ మళ్ళీ చెప్తున్నాను, రోజువారీ కూలీలా కష్టపడండి. సో కష్టపడేటప్పుడు మనకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో మనల్ని చాలామంది చాలా రకాలుగా మాటలు అంటూ ఉంటారు. ఎస్, నువ్వేం ప్రిపేర్ అవుతావు, ఏ ఏజ్లో ఏం ప్రిపేర్ అవుతావు, సో నీకు ఇంతకుముందు ప్రిపేర్ అయింది వచ్చిందా, ఇప్పుడు కూడా రాదు కదా, సో నువ్వు చేసి సాధించేది ఏముంది, ఉన్న టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఇలా రకరకాల మాటలు వస్తుంటాయి. ఒకటి గుర్తుపెట్టుకుంటే ఒక సర్వే ప్రకారం మన చుట్టూ 88% పీపుల్ నెగిటివ్ పీపులే ఉంటారు. నెగిటివ్ వాళ్ళు భూమి మీదకి వచ్చిందే మాటలు అనటానికి వేరే వాళ్ళని. సో కాబట్టి చాలా ఇలా సున్నితంగా తీసేసుకున్న దాన్ని వదిలిపెట్టేసండి, ఆ మాట తీసుకొని ఇలా వదిలిపెట్టేసేయండి అంతే. వాళ్ళ మాటలకు సమాధానం కేవలం మన విజయం మాత్రమే గుర్తుపెట్టుకోండి. మనం విజయం సాధించాలి, జాబ్ కొట్టాలి, వాళ్ళ నోరు మొత్తం కూడా క్లోజ్ చేసేయాలి, గమనించండి. సో my dear aspirants, నేను చెప్పేది ఏంటంటే టైం పోతే మళ్ళీ రాదు, ఇలాంటి అవకాశం వస్తుందో రాదో తెలీదు, మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ వస్తుందో రాదో తెలీదు. సో ప్రజెంట్ వస్తుంది, రాబోతుంది, మన ముందు టైం ఉంది. సో కాబట్టి ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. ఒక బ్యూటిఫుల్ లైఫ్ని ఫర్దర్గా ఎంజాయ్ చేయాలంటే ప్రజెంట్ చాలా దారుణంగా కష్టపడండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.